Hi, welcome back to L square T C G. ఈరోజు Nobel Prize Museum, Sweden Stockholmలో ఉండే Nobel Prize Museum గురించి చూద్దాము. So last video S L travel card, Stockholm సిటీలో ఎలా ట్రావెల్ చేయొచ్చు, ఆ ట్రావెల్ కార్డ్ డీటెయిల్స్ గురించి ఒక వీడియో చేశాను కదా, అది ఒకసారి చూడకపోతే చూడండి. సో ఈ Nobel Prize Museum ఉండే ఏరియా అన్నమాట. సో గో సిటీ అట్రాక్షన్స్ ఎక్కువ కవర్ చేయగలము మేము అనుకుంటే పాస్ తీసుకోవడం వర్త్. లేదు ఒకటి రెండు చూస్తాము అంటే ఇండివిజువల్గా టికెట్ తీసుకోవచ్చు అన్నమాట. సో ఈ Nobel Prize అనేది స్టార్ట్ చేసిన వ్యక్తి ఆల్ఫ్రెడ్ నోబెల్. మనం విన్నాం కదా, అతని ఫుల్ పేరు Alfred Bernhard Nobel. He is a Swedish chemist. డైనమైట్ని కనుక్కున్నది, అలాగే సైన్స్కి ఎంతో కాంట్రిబ్యూట్ చేసిన ఒక పెద్ద శాస్త్రవేత్త, స్వీడిష్ కెమిస్ట్ మాట. సో ఈ Nobel Prize ఏంటి అంటే Every year మనం ఆల్రెడీ ఈ మంత్ విన్నాం కదా, అక్టోబర్ స్టార్ట్ అవ్వగానే ఏ ఏ రంగాల్లో ఎవరికి వచ్చింది Nobel Prize అనేది. సో స్టార్ట్ చేసిన వ్యక్తి ఆల్ఫ్రెడ్ నోబెల్. అయితే ఏ రంగాల్లో ఈ బహుమతి ఇస్తారు అంటే physics, chemistry, medicine, peace, literature and economics. అయితే ఆల్ఫ్రెడ్ నోబెల్ ఎయిటీన్ థర్టీ త్రీలో అతను పుట్టారు స్టాక్హోమ్లోని. ఎయిటీన్ నైంటీ సిక్స్లోని అతను చనిపోయారన్నమాట. సో అతను చనిపోయినప్పుడు విలులో ఏం రాశారు అంటే ఐదు రంగాల్లో, అంటే ఎక్సెప్ట్ ఎకనామిక్స్ ఐదు రంగాల్లో ఉన్న వాళ్ళకి అతని ప్రాపర్టీస్ నుండి వచ్చిన మనీతో ఒక నోబెల్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఆ ఇన్కమ్ని ప్రైజ్ రూపంలోని ఈ ఆరు రంగ ఐదు రంగాల్లో ఉన్న వాళ్ళకి బహుమతి ఇవ్వాలి అనేది అతని విల్లో మెన్షన్ చేసిందన్నమాట. సో అఫీషియల్గా నైన్టీన్ హండ్రెడ్ వన్ నుంచి ఈ బహుమతులు ఇవ్వడము స్టార్ట్ చేశారు. అంటే ఈ నోబెల్ ప్రైజ్ మ్యూజియంలోని nineteen hundred one to till today year, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇన్ఫర్మేషన్ వరకు ప్రెజెంట్ ఉంది. Twenty twenty five information already ఇప్పుడే అనౌన్స్ అయింది కదా, ఆ ఇన్ఫర్మేషన్ కూడా యాడ్ అవుతుంది అన్నమాట. ఇప్పటి వరకు ఇన్ని రంగా ఈ ఆరు రంగాల్లోని ఎవరెవరికి వచ్చింది అనేది ఇన్ఫర్మేషన్ మొత్తము ఈ మ్యూజియంలో ఉంది. ఈ మ్యూజియంలో ఉన్న ఇన్ఫర్మేషన్ చదవడానికి మనకి one month, two month, three month కూడా సరిపోదు. అంత ఇన్ఫర్మేషన్ అబౌట్ సైన్స్, లిటరేచర్, ఇంకా వరల్డ్ పీస్ గురించి అన్నీ ఇందులో ఉందన్నమాట. మనకి ఆడియో ఫామ్లోని ఉంటుంది ఇన్ఫర్మేషన్, వీడియో ఫామ్లోని ఇలాగా manuscripts by great scientist like Albert Einstein, theory of relativity, అతను ఒరిజినల్గా రాసిన మాన్యుస్క్రిప్ట్ కూడా ఇక్కడ పొందుపరచబడింది అన్నమాట.
సో ఇనీషియల్గా అతను ఎకనామిక్స్ని యాడ్ చేయలేదు ఆ రంగంలో వాళ్ళకి. Later Swedish central bank add చేసిందన్నమాట. So ఇక్కడ కనపడుతున్న ఈ ఐటమ్స్ ఏంటి, కార్డ్స్ కూడాను ఎవరెవరికి వచ్చిందో ఆ సైంటిస్ట్ ఇన్ఫర్మేషన్. ఇవి అలా మొత్తం మ్యూజియం చుట్టూ అలాగా రొటేట్ అవుతూ ఉంటాయి. మనం Every year ఏ సైంటిస్ట్కి వచ్చిందో అనే ఇన్ఫర్మేషన్ అక్కడ కిందన మనకి కంప్యూటర్ స్క్రీన్స్ ఉంటాయన్నమాట. To nineteen hundred one to nineteen ten ఒక కేటగిరీ. ఆ కేటగిరీ మీద క్లిక్ చేసి మనకి ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ Nobel Prize గ్రహీత గురించి మనం మొత్తం ఇన్ఫర్మేషన్, వాళ్ళకి దేని మీద వచ్చింది అనేది ఆ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే మనతో కానీ చిన్నపిల్లలు కానీ ట్రావెల్ చేస్తే వాళ్ళకి ఎంట్రన్స్లోనే టికెట్ చెక్ చేసిన దగ్గర వాళ్ళకి సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తారు. వాళ్ళు అవి కరెక్ట్గా రాస్తే at the end Nobel Prize ఆ గోల్డ్ మెడల్ ఎలా ఉంటుందో అలాగా చాక్లెట్ మాట అది ఇస్తారన్నమాట వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. వాళ్ళు కూడా చక్కగా బిజీగా పేపర్ పట్టుకుని మొత్తం అంతా తిరుగుతూ ఆన్సర్స్ కనుక్కుంటారు. మ్యూజియంలోనే వాళ్ళకి ఆన్సర్స్ దొరికేస్తాయి అన్నమాట. ఆ కైండ్ ఆఫ్ ఎంగేజ్మెంట్ కిడ్స్కి చాలా అదొకటి బాగుంది. సో Every year ఈ సిక్స్ రంగాల్లో నామినేట్ అయిన వాళ్ళని ఒక ఫర్ ఎవ్రీ కేటగిరీ ఒక ఫోర్ మెంబర్స్ కమిటీ ఉంటుంది. వాళ్ళు అదంతా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతారు. వాళ్ళకి అనౌన్స్ చేస్తారు అక్టోబర్లోని, ఆ ప్రైజ్ ఇస్తారు డిసెంబర్లోని. డిసెంబర్ టెన్త్ alfrednobel చనిపోయిన రోజు బహుమతిని స్వీడిష్ కింగ్ మీద చేతుల మీదుగా ప్రజెంట్ చేస్తారన్నమాట. చాలా prestigious award Nobel Prize award అన్నమాట. సో మన ఇండియన్స్ ఎవరికైనా వచ్చిందా అంటే వచ్చింది. ఇప్పటి వరకు ట్వెల్వ్ మెంబర్స్కి వచ్చింది. First one to receive was Rabindranath Tagore for literature. అలాగే లాస్ట్ టైం ఎప్పుడు వచ్చింది అంటే ట్వంటీ నైన్టీన్లోని అభిజిత్ బెనర్జీకి వచ్చింది ఫర్ పీస్. సో ఇలా అలాగే sir C V Raman, Chandrasekhar Venkataraman, Raman effect మనం చదువుకున్నాం కదా చిన్నప్పుడు, అతనికి కూడా వచ్చిందన్నమాట Nobel Prize. So అలా ఎంతో మందికి, శాస్త్రవేత్తలే కాదు లిటరేచర్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ వస్తుంది. చూడండి ఇక్కడ నేను చెప్పాను కదా ఇన్ఫర్మేషన్ ఇలా స్క్రీన్లో ఉంటుంది ఇయర్ వైజ్ కేటగిరీ, దాని మీద క్లిక్ చేస్తే మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ ఆడియో ఫామ్లో వినొచ్చు, లేకపోతే చదవచ్చు అన్నమాట. సో ఇలా ఇస్తారు పిల్లలకి చాక్లెట్, ఇలా ఉంటుందన్నమాట. ఇది బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.